హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరికీ కూడా 3 రోజుల పాటు సెలవులు అయితే రానున్నాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా 3 రోజుల పాటు సెలవులు అయితే ఉన్నారు. వివరాలు చూసినట్లయితే ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన క్యాలెండర్ ప్రకారం 2024 మార్చి నెలలో సాధారణంగా వచ్చే 5 ఆదివారాలు కాకుండా మరో 3 రోజులు సెలవులు రానున్నాయి. అంటే ఇక్కడ చూసినట్లయితే మార్చి 8వ తేదీ మహాశివరాత్రి అయితే ఉంది. అదేవిధంగా 25వ తేదీన హోళీ ఉంది. అలాగే మార్చి 29న గుడ్ ఫ్రైడే సందర్భంగా సెలవులు అయితే ఉంటాయి 3 రోజులు. అది కాకుండా మార్చి 8న మహాశివరాత్రి సందర్భంగా వరుసగా 3 రోజుల పాటు సెలవులు అయితే రానున్నాయి. ఎలాగా అని చూస్తే మహాశివరాత్రి ఈ సంవత్సరం 8వ తేదీన అయితే వచ్చింది. అంటే రేపటి రోజున మహాశివరాత్రి అయితే ఉంది. అయితే ప్రతి సంవత్సరం విద్యార్థులకైతే మహాశివరాత్రి సందర్భంగా ఒక రోజు మాత్రమే సెలవు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈసారి వచ్చిన శివరాత్రికి 3 రోజులు సెలవులు అయితే ఉన్నాయి. ఏంటి అని చూస్తే ఈసారి కూడా మహాశివరాత్రి సందర్భంగా మార్చి 8వ తేదీ ఒకరోజే సెలవు ప్రకటించిన ఆ రోజు శుక్రవారం, అంటే రేపు శుక్రవారం కావడం వల్ల ఆ తర్వాతి రోజు రెండో శనివారం అయితే వస్తుంది. అంటే సెకండ్ సాటర్డే కారణంగా ఆ రోజు కూడా స్కూల్ అయితే సెలవు ఉంటుంది. అదేవిధంగా తర్వాతి రోజు ఆదివారం కావడంతో మొత్తం వరుసగా 3 రోజుల పాటు అయితే సెలవులు రానున్నాయి. దాంతోపాటుగా మార్చి 25న హోళీతో పాటు మార్చి 29న గుడ్ ఫ్రైడే సెలవులు కూడా ఉన్నాయి. ఈ సెలవులతో పాటుగా వచ్చే నెల ఏప్రిల్లో కూడా క్యాలెండర్ ప్రకారం సెలవులు చూసినట్లయితే కనుక ఏప్రిల్ నెలలో బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఏప్రిల్ 5వ తేదీని సెలవు అయితే ప్రకటించారు. అదేవిధంగా 9వ తేదీ ఏప్రిల్ 9వ తేదీన ఉగాది సందర్భంగా సెలవు అయితే ప్రకటించారు. అలాగే ఏప్రిల్ 11వ తేదీని కూడా మరొకసారి ప్రభుత్వం సెలవు అయితే ప్రకటించింది. అంటే రంజాన్ సందర్భంగా ఈద్ ఉల్ ఫితర్ అని రంజాన్ అదే సందర్భంగా ఏప్రిల్ 11వ తేదీని సెలవు అయితే ఇచ్చారు. ఇక అలాగే ఏప్రిల్ 17వ తేదీని కూడా సెలవు అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే శ్రీరామనవమి సందర్భంగా ఏప్రిల్ 17వ తేదీని కూడా సెలవు అయితే రానున్నాయి. సో వరుసగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి రానున్న 3 రోజుల పాటు సెలవులు అయితే ఏపీ ప్రభుత్వం ప్రకటించింది.